ఎనిమిది రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజుల్ని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వాకింగ్ అందరు ఇష్టపడే సులభమైన వ్యాయామం. ఎక్కువ కోట్ల మంది చేసే మొట్టమొదటి బెస్ట్ వ్యాయామం లాగా ఫీల్ అయ్యేది వాకింగ్నే. మరి అలాంటి వాకింగ్ టెక్నిక్స్ చాలా వెరైటీస్ ఉంటాయి. జపాన్ వాకింగ్ టెక్నిక్ చాలా ఫేమస్ వాకింగ్ టెక్నిక్ ఒకటి ఉంది. మరి మీలో చాలామందికి తెలుసో తెలీదు అని ఆ వాస్తవాన్ని మీకు అందించబోతున్నాను. ఐడబ్ల్యూటి వాకింగ్ టెక్నిక్ అంటారు. ఇంటర్వెల్ వాకింగ్ టెక్నిక్ అనమాట ఐడబ్ల్యూటి. ఈ దీన్నే జపాన్ వాకింగ్ టెక్నిక్ అని కూడా పిలుస్తారు. జపాన్ వాక్ టెక్నిక్ని ఎలా చేయాలని తెలుసుకునే ముందు జపాన్ వారు చెప్పింది అక్షరాలా కరెక్ట్ అంటానికి వాళ్ళ ఆయుష్యే కారణం, వాళ్ళ ఆరోగ్యమే కారణం. మీకు తెలుసు కదా, ప్రపంచంలో ఎక్కువ సంవత్సరాలు బ్రతికే మనుషులు జపాన్లోనే ఉన్నారు. ఇతర దేశస్తులందరికీ ఆయుష్ ఎనభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాలు యావరేజ్నట్లా ఉంటే, తొంభై లోపు ఉంటే, జపాన్ వారికి యావరేజ్న వంద సంవత్సరాల ఆయుర్దాయం ఉంటున్నది. మన దేశంలో అయితేనండి అరవై ఐదు సంవత్సరాల నుంచి డెబ్భై సంవత్సరాల లోపు సగటు భారతీయుడు ఆయుర్దాయం ఉంటున్నది. డాక్టర్లకైతే యాభై తొమ్మిది సంవత్సరాలే భారతదేశంలో సగటు ఆయుష్ ఇలా ఉంది అని ఈ మధ్య లెక్కలు చెప్తున్నాయి. మరి వందేళ్లు పైబడిన వారు జపాన్లో లక్షల మంది పైన ఉన్నారట. అంటే అంత ఎక్కువగా వంద సంవత్సరాలు పైబడి జీవించడానికి వాళ్ళ ఆహారపు అలవాట్లు, వాళ్ళ నడక టెక్నిక్, ఈ రెండు మెయిన్ రీజన్ అని చాలామంది పరిశోధనలో రుజువు చేస్తున్నారన్నమాట. గతంలో కూడా మీకు ఒకసారి ఆహారం గురించి నేను చెప్పాను. ఆహారం లాస్ట్లో మళ్ళీ గుర్తు చేస్తాను. ముందు వాకింగ్ టెక్నిక్ చూసి తర్వాత ఆహారం గురించి ఆలోచిద్దాం. జపాన్ వాకింగ్ టెక్నిక్ ఎలా చేయాలంటే మూడు నిమిషాల సేపు స్పీడ్గా నడవాలట. మూడు నిమిషాల స్పీడ్ అయిన తర్వాత మూడు నిమిషాల సేపు రిలాక్స్డ్గా ఫ్రీగా నడవాలి, స్పీడ్ తగ్గించేసేసి. ఒక రౌండ్ అయింది.
ఇలా ఐదు రౌండ్లు, మళ్ళా నెక్స్ట్ మూడు నిమిషాలు స్పీడ్ వాకింగ్, మూడు నిమిషాలు రిలాక్స్డ్ వాకింగ్, మళ్ళా సెకండ్ రౌండ్ అయింది, థర్డ్ రౌండ్, ఇట్లా ఐదు రౌండ్లు ఈ వాకింగ్ కనుక టెక్నిక్ ప్రకారం ఇట్లా చేస్తే దీన్ని జపాన్ వాకింగ్ టెక్నిక్ లేదా ఇంటర్వెల్, అందుకని ఇంటర్వెల్ అన్నారు, ఎందుకంటే గ్యాప్ ఇస్తున్నాం కాబట్టి మూడు మూడు నిమిషాల సేపు ఇంటర్వెల్ వాకింగ్ టెక్నిక్ అన్నారు దీన్ని. దీని వెనక ఏమి లాజిక్ ఉంది అంటే, ఇప్పుడు స్పీడ్గా మనం నడిచినప్పుడు ఏమవుతుంది, మన బాడీలో అడ్రినలిన్ హార్మోన్ లాంటివి కొంచెం రిలీజ్ అయ్యి గుండె వేగాన్ని కొద్దిగా పెంచుతుంది. గుండె వేగం పెరిగి బ్లడ్ పంపింగ్ బాగా జరుగుతుంది. దానికి తగ్గట్టు శరీర అవయవాలన్నిటికీ అవసరం స్పీడ్గా ఉంది కాబట్టి రక్తనాళాలన్నీ డబుల్ రోడ్లా వ్యాకోచిస్తాయి వెంటనే. కానీ ఎక్కువ బ్లడ్ ఫ్లో శరీరానికి బాగా వెళుతుంది. గుండె వేగం పెరిగి గుండె కొంత అలసటకు గురవుతుంది. బ్లడ్ సప్లై వెళుతుంది. బ్లడ్ సప్లై అన్ని అవయవాలకు బాగా వెళితే బ్లడ్ ద్వారా ఆక్సిజన్, పోషకాలు ఇవన్నీ బాగా అందుతాయి. తర్వాత కణాలన్నీ వాడుకున్న తర్వాత వ్యర్థ పదార్థాలు, కార్బన్ డైఆక్సైడ్ ఇట్లాంటివన్నీ మళ్ళీ తిరుగు ప్రయాణాలు బ్లడ్ ద్వారా వస్తాయి. మంచి బ్లడ్ బాగా వెళ్ళటం, వ్యర్థమైన బ్లడ్ త్వరగా బయటకు పోవటం జరుగుతుంది. రాకపోకలు బ్లడ్ సప్లై వాకింగ్లో ఇట్లా త్రీ మినిట్స్ చేసినప్పుడు జరుగుతుంది. గుండె మూడు నిమిషాలు స్పీడ్ వాక్ చేసేసరికి కొంత అలసటకు గురవుతుంది కదా. త్రీ మినిట్స్ రిలాక్స్డ్ వాకింగ్ చేసేసరికి ఏమవుతుంది, మళ్ళీ హార్ట్ కాస్త బీపీ కానీ ఇవన్నీ కూడా కొంత వెనక్కి వస్తాయి. హార్ట్ రిలాక్సేషన్లోకి వెళ్ళిపోతుంది అనమాట కాస్త. అందుకని గుండె కండరం అలసిపోకుండా గుండెకి రిలాక్సేషన్ బాగా కలగటానికి ఈ టెక్నిక్ బాగా ఉపయోగపడుతుంది. అంటే కంటిన్యూస్గా చేసినప్పుడు కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, రిలాక్సేషన్ మోడ్లోకి వెళ్ళినప్పుడు కొన్ని హార్మోన్స్ మళ్ళీ స్లో డౌన్ అవుతాయి. అందుకని ఈ టెక్నిక్ ప్రకారం చేస్తే అలసట ఉండదు, ఆయాసం ఉండదు, మజిల్ స్ట్రెయిన్ పెయిన్ ఉండదు, హార్ట్ మీద లోడ్ ఉండదు. హార్ట్ అటాక్స్ వచ్చిన వారికి కూడా, హార్ట్ స్టంట్స్ బైపాస్ ఆపరేషన్లు వేయించుకున్న వారికి కూడా, హార్ట్ పంపింగ్ తక్కువ ఉంది, మీరు స్ట్రెయిన్ అయ్యేటట్టు ఏమీ చేయకూడదన్న వారికి కూడా ఈ టెక్నిక్ బాగా పనికొస్తుంది అనమాట. అంటే కొద్దిగా స్పీడప్ మూడు నిమిషాలు అయినప్పుడు ఎక్కువ బ్లడ్ సప్లై జరిగి రక్తనాళాలన్నీ బాగా వ్యాకోచించి సెల్స్ డిమాండ్ చేస్తాయి, నాకు ఆహారం కావాలి, ఆక్సిజన్ కావాలని. ఆ డిమాండింగ్ బాగా అందించినప్పుడు ఎక్కువ గ్రహించుకుంటాయి. మీకు ఆకలేసినప్పుడు చూడండి, ఎక్కువ ఆహారం చకచక తినేస్తారు, ఆకలి లేనప్పుడు తినలేరు. అందుకని బాడీలో సెల్స్కి అట్లాగే హార్ట్ సెల్స్కి వీటన్నిటికీ డిమాండింగ్ పెంచడం కోసము, బాగా వాటిని స్పీడప్ చేయటం కోసం స్పీడ్ వాక్ త్రీ మినిట్స్ బాగా హెల్ప్ చేస్తుంది. అలసట నుంచి మళ్ళీ రిలాక్స్డ్ మోడ్కి వెళ్ళటానికి త్రీ మినిట్స్ స్లో వాక్ ఉపయోగపడుతుంది. ఇట్లా ఐదు సార్లు చేయటం ద్వారా అది పదిహేను నిమిషాలు, స్లో వాక్ పదిహేను నిమిషాలు, ముప్పై నిమిషాల సేపు జపాన్ వాక్ టెక్నిక్ కనుక ఇట్లా చేస్తే చాలా బాగుంటుందన్నమాట. మామూలుగా నేను డిన్నర్ తిన్నాక నడవమని చెప్తాను కదా, డిన్నర్ తిన్నాక ఇంట్లో ఒక అరగంట గంట సేపు వాక్ చేసేటప్పుడు రిలాక్స్డ్ వాకింగే చేయాలి, స్పీడ్ వాక్ చేయకూడదు. కానీ మార్నింగ్ టైం వాకింగ్ చేసేటప్పుడు మీరు ఇన్నాళ్ళు సాధారణంగా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఫ్రీగా నడుస్తూ ఒకే స్టైల్లో వెళతారు. గంటసేపు వాకింగ్ ఒకే స్టైల్లో ఉంటుంది. దాంతోపాటు మీరు జపాన్ వాకింగ్ టెక్నిక్ని మామూలు వాకింగ్ ఒక హాఫ్ అన్ అవర్ చేసిన ఒక half an hour Japan walking టెక్నిక్ని apply చేసి చూడండి. పెద్ద ఏజ్ వారికి, కొంచెం పెయిన్ స్ట్రెయిన్ ఎక్కువ ఉన్న వారికి, కొంచెం అలసట ఆయాసం వచ్చేవారికి, ఎక్కువసేపు నేను చేయలేకపోతున్నాను అనుకునే వారికి ఈ జపాన్ వాకింగ్ టెక్నిక్ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ ట్రై చేసి చూడండి. జపాన్ వారికి ఆయుష్ ఎక్కువ పెరగటానికి, ముసల్తనంలో కూడా వాళ్ళు యంగ్గా యాక్టివ్గా ఉండటానికి రీజన్ తెలుసండి. వాళ్ళు ఆకుకూరలు ఎక్కువగా తింటారు, సాలడ్స్ ఫ్రూట్స్ లాంటివి ఎక్కువ తింటారు. వేటినైనా సరే వేడి చేసే ఊరికి ఒట్టిగా కుక్ చేసేసి పచ్చిగా ఎక్కువ అట్లా ఉండేటట్టు చేసుకుని పైన కొద్దిగా చల్లుకుని తింటారు. ఉప్పు కారం మసాలా లాంటివి చాలా తక్కువ వాడతారు. వాళ్ళు చిన్న ప్లేట్లో భోజనం పెట్టుకుంటారు. ఆ భోజనాన్ని ఆహారం తినేటప్పుడు కూడా స్పూన్తో తింటారంట. మెల్లగా తింటూ ఆస్వాదిస్తూ ఎక్కువసేపు తింటారట. చిన్న ప్లేట్లో పెట్టుకున్నప్పుడు ఎక్కువ తినకుండా ఉంటుంది. జపాన్ వారందరికీ ఉన్న గొప్ప గుణం ఏంటంటే సెవెంటీ ఎయిటీ పర్సెంటే పొట్ట ఫిల్ చేస్తారంట. చిన్నప్పటి నుంచి పిల్లలకు కూడా నేర్పుతారు, పొట్ట నిండా తినకూడదని చెప్తారు. అందుకని ఒక్కళ్ళకి బొజ్జ ఉండదు అక్కడ. సన్నగా స్లిమ్గా ఉండటానికి సెవెంటీ పర్సెంట్ తింటారు, thirty percent twenty five percent పొట్ట ఖాళీగా పెడతారు. చిన్న ప్లేట్లో పెట్టుకుని ఆస్వాదిస్తూ ఎక్కువసేపు తింటారు. అందుకని డైలీ సాలడ్స్, ఆకుకూరలు, ఫ్రూట్స్, నట్స్ ఇట్లాంటి న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తింటారు. ఈ టెక్నిక్తో పాటు వాకింగ్ టెక్నిక్ కూడా వాళ్ళు కంపల్సరీ అప్లై చేయటం. రోజుకు ఒకటి పావు లీటర్ నీళ్ళను ఉదయం పూట లేచిన వెంటనే జపాన్ వాటర్ థెరపీ అని చాలా ఫేమస్ అయింది కదా, ఇట్లాంటి నియమాలన్నీ జపాన్ వారికి ఆయుష్ని, ఆరోగ్యాన్ని యంగగా ఎనర్జెటిక్గా ఉండటానికి వాళ్ళకి చక్కగా సహకరిస్తున్నాయి అన్నమాట. మనం కూడా ఏ దేశస్తుల్లో ఏ మంచి అలవాటు అంటే వాటిని తెలుసుకుని ఆచరించడం మంచిది. కాబట్టి ఇప్పుడు మీకు స్పెషల్ అందరికీ వాకింగ్ ఇష్టం కాబట్టి వాకింగ్ టెక్నిక్లో జపాన్ వారు వాకింగ్ టెక్నిక్ ఫేమస్ కాబట్టి దాన్ని అందించాం. అందరూ ప్రయత్నించి చూడండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.